దుర్యోధనుడు కర్ణుణ్ణి అంగరాజ్యానికి అధిపతి చేశాడు. కౌరవులకు పాండవులకు విద్య ప్రదర్శన జరుగుతున్నప్పుడు కర్ణుడు మధ్యలో వచ్చి అర్జున్ని, నువ్వు చేసేది అస్త్రవిద్య కాదు, ఒక గారడి. అస్త్రవిద్యకు గారడికి నీకు తేడా తెలియడం లేదు, రా నాతో దమ్ముంటే పోటీ పడని అన్నాడు. ద్రోణాచార్యుడు వెంటనే కర్ణుణ్ణి, ఇది క్షత్రియుల మధ్య జరుగుతున్న పోటీ, అందుకు నీ కులస్తులకు పోటీ లేదని అవమానించాడు. దాన్ని గమనించిన దుర్యోధనుడు, ద్రోణాచార్యుడు అర్జునుతో కర్ణుని యుద్ధం వద్దు అంటున్నాడంటే ఇతను పెద్ద వీరుడే ఉన్నట్టున్నాడని పండితుల మధ్యలో కర్ణుడికి అంగరాజ్యాన్ని అధిపతి చేశాడు. కర్ణుణ్ణి అధిపతి చేసిన తర్వాత దుర్యోధనుడు కర్ణుడి దగ్గరికి వచ్చి, స్నేహితుడా, నీకు నా అంగరాజ్యాన్నే కాదు, నా సింహాసనంలో సగ భాగం కూడా ఇస్తానని అన్నాడు. ఆ పనికి అక్కడ ఉన్న వాళ్ళందరూ నివ్వెరపోయారు. కానీ దుర్యోధనుడు పన్నాగాన్ని కొందరు పసిగట్టారు. ఇది ఎక్కడికి దారి తీస్తుందోని ఆలోచిస్తున్నారు. దుర్యోధనుని విపరీత చర్యతో హస్తినాపుర సింహాసనం పైన యుద్ధ ఛాయలు కమ్ముకున్నాయి. రాబోయే రోజుల్లో పెద్ద యుద్ధం జరగబోతుందని ద్రోణాచార్యుడికి, ధృతరాష్ట్రునికి, భీష్ముడికి, విదురునికి అర్థమైంది. ఘోర అవమానం నుండి కాపాడిన దుర్యోధనుడు కర్ణునికి ఒక దేవుళ్ళ కనిపించాడు. కానీ అంతటితో ప్రదర్శన నిలిపివేస్తున్నానని ద్రోణాచార్యుడు ప్రకటించాడు. అర్జునుడు నిరుత్సాహపడ్డాడు. కర్ణుడు దుర్యోధనుడి వైపు తిరిగి, అడగకుండానే దేవుడు ప్రసాదించిన మిత్రుడా, నేను నీకు మాటిస్తున్నాను. నా శరీరం, నా మనసు, నా ప్రాణం, నా జీవితం ఈ ప్రకృతి నుండి తీసుకునే చివరి శ్వాస వరకు నేను నీకు విధేయునిగా, మిత్రునిగా, నమ్మిన బంటుగా, నీ మాటే నా మాటగా, కర్ణ దుర్యోధనుడు వేరు వేరు కారు అని లోకం అనుకునేట్లుగా, నీ ఆశయాలే నా ఆశయాలుగా, నీ సంకల్పమే నా సంకల్పంగా భావించి నువ్వు ప్రతి చోట విజయం సాధించడానికి నీకన్నా నేనే ముందుంటానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను అన్నాడు. దుర్యోధనుడు ఏదైతే ఆశించి కర్ణునికి రాజ్యాన్ని ఇచ్చాడో ఆ మాటే కర్ణుని నోటి నుండి వచ్చేసరికి చాలా సంతోషపడ్డాడు. ఇలా చాలా ఆనందం కలిగి, భటులారా, కర్ణ మహారాజుని అంతఃపురం తీసుకువెళ్లేందుకు మార్గం సిద్ధం చేయండి అని అన్నాడు. అలా అనగానే ఆ చీకటి వేళ వేలాది భటులు తమ చేతిలో కాగడాలు పట్టుకొని ఆ సభ నుండి రాజమందిరం వరకు దారి పొడవునా నిలబడ్డారు. వేలాది కాగడాల వెలుగు మధ్యలో సూర్యకాంతితో వెలిగిపోతున్నాడు కర్ణుడు. పాండవులను ఈ రోజే జయించాననే గర్వంతో తన రథం పైన రొమ్ము నిల్చుకుని నిలబడిన దుర్యోధనుడు రాజమందిరానికి బయలుదేరాడు. వాళ్ళ సభ నుండి వెళ్ళడానికి చూస్తున్న ఒక మహిళ ముఖంలో సముద్రమంత విషాదం, ఆకాశమంత ఆనందం ఒకేసారి కనిపించాయి. ఆమె ఎవరో కాదు, కుంతీదేవి. కర్ణుడు ఆ సభలో ప్రవేశించిన క్షణమే అతని సహజ కవచ కుండలాలను చూసి కుంతీదేవి అతడే సూర్యభగవానునిచ్చే తనకు కలిగిన మొదటి పుత్రుడని గుర్తుపట్టింది. కానీ తన జీవితంలో ఎప్పుడూ చూడకూడదని, జరగకూడదని అనుకుందో అదే జరిగింది. ఆ రోజు ఆమె మనసులో మెదిలిన భావ పరంపరాలు ఇంతవరకు ఏ స్త్రీకి కలిగి ఉండదేమో. పుట్టగానే దేవుడి మీద భారం వేసి పసిబిడ్డను బుట్టలో పెట్టి నదిలో వదిలేసిన విషయం గుర్తుకు వచ్చి తన నిస్సహాయత, తన కొడుకు పెరిగి పెద్దవాడై కళ్ళ ముందు ఎదురుగా నిల్చున్న ఆనందం, పరశురాముడు అంతటి వాని దగ్గర విద్య నేర్చుకుని వీరుడయ్యాడని గర్వం, ఎన్నో ఏళ్ల తర్వాత కనబడ్డ కొడుకుని వెళ్ళి కౌగిలించుకోలేని బాధ, అందరి ముందు అవమాన పాలవుతున్న వీరుడు నా కొడుకని నోరు విప్పి చెప్పుకోలేనందుకు బాధ.
అన్నదమ్ముల్లాగా ప్రేమ అనురాగాలతో బ్రతకాల్సిన కర్ణుడు అర్జునుడు శత్రువుల్లాగా మారిపోయారనే ఆవేదన, శత్రువైన దుర్యోధనుడు కర్ణునికి రాజ్యాన్ని ఇచ్చి రాజుని చేసినందుకు సంతోషం, ఇలా ఒక్కసారిగా ఎన్నో భావాలు కుంతిదేవిలో మొదలయ్యాయి. ఇలా మళ్లీ దేవునిపైనే భారం వేసి దూరం నుంచే కర్ణుని ఆశీర్వదించి సరిపెట్టుకుంది. ఆ కాలపు రోజులలో కుల మతాలను ఆ మనిషి చేసే వృత్తి ద్వారా కానీ లేదా ఏ పని లేకపోతే అతని ఆస్తిపాస్తుల ద్వారా నిర్ణయించేవారు. అంతేగాని జన్మత వచ్చిన హోదా కాదు. అందుకే దుర్యోధనుడు కర్ణునికి అంగరాజ్యాన్ని ఇచ్చి క్షత్రియుడిగా మార్చాడు. చేసే వృత్తిని బట్టి కులం జాతి ఉండేవి కానీ మనుషులను బట్టి కాదు. కానీ ఈ కాలంలో ఒక వ్యక్తి ఏ వృత్తిలో ఉన్నా సరే అతను జన్మత ఏ కులం వాళ్లకు పుడితే చచ్చేంత వరకు ఆ కులం ముద్ర వేసుకుని ఉండాల్సింది. కానీ ద్వాపర యుగంలో అలా ఉండేది కాదు. ఎన్నో సంవత్సరాల తర్వాత దుర్యోధనుడు చాలా ప్రశాంతంగా గుండెలపైన చేయి వేసుకుని పడుకున్నాడు. మరోపక్క మనసులో మెదులుతున్న ఆలోచనల వల్ల కర్ణునికి నిద్ర పట్టలేదు. తన గతాన్నంతా గుర్తు చేసుకున్నాడు. అతను కాస్త ఊహ తెలిసిన వయసులో కర్ణుడు తన తల్లి రాధా దగ్గరికి వెళ్ళి, అమ్మా, ఎవరికీ లేనిది నా చెవులకు కుండలాలు, నా ఛాతికి కవచం ఎలా వచ్చాయని అడిగాడు. ఆ రోజు ఆమె కర్ణుడితో, నాయనా, నువ్వు చిన్నప్పుడు నాకు నదిలో బుట్టలో తేలుతూ కనిపించావు. నిన్ను చూసిన మొదటి క్షణంలోనే నాకు పిల్లలు లేరని బాధే మాయమైపోయింది. నువ్వు నా కొడుకుగా పుట్టకపోయినా యశోదమ్మ కృష్ణుని పెంచుకున్న దానికంటే కూడా ఎంతో ప్రేమతో గారాబంగా పెంచాను. అందువల్ల నేనే నీ తల్లిని అని చెప్పింది. ఈ విషయం తెలిసిన కర్ణుడికి ఏనాడు తన సొంత తల్లిదండ్రులు కావాలని అనుకోలేదు. తనను పెంచిన రాధమ్మ ప్రేమ అటువంటిది. కర్ణుడు పరశురాముడి దగ్గరికి వెళ్ళి శిష్యరికం చేస్తామని అడిగితే, నేను క్షత్రియులకు విద్య నేర్పనని అన్నాడు. నేను క్షత్రియుని కాదు, సూతున్నని చెప్పి శిష్యునిగా చేరాడు. కర్ణుడు పరశురాముడికి ప్రియ శిష్యుడయ్యాడు. అందువల్ల తన దగ్గరున్న అస్త్రశస్త్ర విద్యలన్నీ పరశురాముడు కర్ణునికి నేర్పాడు. ఒకరోజు గురువుగారు అలసిపోయి చెట్టు కింద పడుకునే ముందు గురువుగారు తల పెట్టడానికి ఏమీ లేక తన తొడ మీద ఆయన తలం పెట్టమని కోరాడు. ఇంతలో కందిరిగా తన తొడ కరవడం మొదలుపెట్టింది. నిజానికి కందిరీగ రూపంలో వచ్చింది ఇంద్రుడు. కందిరీగ కుడుతున్న నొప్పి తట్టుకోలేకపోతున్న కర్ణుడు ఆ కందిరీగను కొట్టి చంపడానికి కదలవలసి ఉంటుంది. దానితో గురువుగారికి నిద్రాభంగనం కలుగుతుందనే ఉద్దేశంతో అలా నొప్పిని భరిస్తూ అలానే ఉండిపోయాడు. దానితో కర్ణుని శరీరం నుండి రక్తం దారగా కారుతూ పరశురాముని భుజం క్రిందికి ప్రవేశించింది. రక్తపు తడి తగిలి నిద్రలేచిన పరశురాముడు జరుగుతున్నదేమిటో తెలుసుకున్నాడు. కర్ణుడి కాలు నుండి రక్తం దారగా కారుతుంది. తన భుజానికి అంటిన రక్తాన్ని తాకి చూశాడు. వెంటనే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా, నమ్మక ద్రోహి, నా దగ్గరే సూతుడని అబద్ధం చెప్పి విద్యలని నేర్చుకుంటావా? నన్ను ఎంత మోసం చేశావని అన్నాడు. అప్పుడు కర్ణుడు, ఆచార్య, నేను నిజంగానే శూద్రుని అని అన్నాడు. నోర్ముయ్, నేను ఈ భూగోళం అంతా 21 సార్లు తిరిగి ఎన్నో లక్షల మంది క్షత్రియులను చంపాను. క్షత్రియుల రక్తం ఎలా ఉంటుందో నాకు తెలియదు అనుకుంటున్నావా? ఒక సూతుడు ఇంత రక్తం పోతున్నా కదలకుండా ఇలా కూర్చోలేడు. నువ్వు నాకు చేసిన నమ్మక ద్రోహానికి ఇదే నా శాపం. ఎప్పుడైతే అస్త్ర విద్య నీకు ఎక్కువ అవసరం అవుతుందో ఆ సమయంలో నువ్వు నీ విద్యలన్నీ మర్చిపోతావు. ఒక్క మంత్రం కూడా నీకు ఆ సమయంలో గుర్తుకు రాదు అని కర్ణుని మాటలేమీ వినకుండా, అతనికి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోయాడు.